ఈ ఎన్నికలో యూత్ కాంగ్రెస్ పై గురుతర బాధ్యత ఉందని మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. మెదక్ పట్టణంలోని సాయి బాలాజీ గార్డెన్స్ లో డీసీసీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన పట్టభద్రుల సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రులు కొండ సురేఖ, దామోదర రాజనరసింహ హాజరు కాగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, పట్టభద్రుల ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ విడుదల చేసి 56,000 మందికి ఉద్యోగం కల్పించిన వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. ఎమ్మెల్యేల గెలుపుకు ఎలా కృషి చేశారో అదేవిధంగా స్థానిక ఎన్నికల్లో కృషి చేసిన వ్యక్తి ప్రజాప్రతినిధి కావడానికి మేము సహకరిస్తామన్నారు. మెదక్ జిల్లాను చార్మినార్ జోన్లో కలిపే విధంగా సీఎంతో మాట్లాడినానని, మహిళా సాధికారత దిశగా కాంగ్రెస్ పనిచేస్తుందన్నారు. 14 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తుందన్నారు. 30 సంవత్సరాల విద్యాసేవ 50,000 మందికి విద్యా బోధన చేసిన సౌమ్యుడు నరేందర్ రెడ్డి అని, 27వ తేదీ జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ స్వచ్ఛ పరిపాలనకు కాంగ్రెస్ నిలువుటద్దమన్నారు. పోటీల్లో ఉన్న వ్యక్తుల్లో ఎవరికి ఓటు వేయాలి చెప్పకుండానే అర్థమవుతుందన్నారు. జిల్లాలో ఇద్దరే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మెదక్ జిల్లాలో ఎక్కువ శ్రద్ధ చూపాలన్నారు. నరేందర్ రెడ్డి విద్యావేత్త, ప్రత్యర్థులు వ్యాపారస్తులని, పట్టభద్రుల సమస్యలు తెలిసిన వ్యక్తి, మీ సమస్యల పరిష్కారం కోసం ప్రశ్నించే వ్యక్తి కాంగ్రెస్ అభ్యర్థి అన్నారు. గతంలో మెదక్ జిల్లాలో రఘునందన్ రావు గప్పలతో పోటీ చేసి గెలిచిన వ్యక్తి అని, ఆయన ఏం చేశాడని ప్రశ్నించారు. 8 మంది ఎంపీలు బడ్జెట్లో తెలంగాణకు తెచ్చింది గాడిద గుడ్డు అన్నారు. బీజేపీతో ఒరిగేది ఏమీ లేదన్నారు. ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ 18 గంటలు పనిచేస్తున్న వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి అని, అందుకే కాంగ్రెస్ అభ్యర్థి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
బ్యాక్ పెయిన్ ఉండడం వలన నేను హైదరాబాద్ మూవ్ అయిన తప్ప అందరికీ పర్మిషన్ తీసుకొని 1 ఇయర్ ముందే చెప్పిన. నాకు L4 L5 slip disc ఉంది. అది కూడా రాజకీయాలకు వచ్చినాకనే ఆ ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఎందుకంటే మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా 8 సంవత్సరాలు చేసిన మా యాదగిరి నాకు తెలుసు. ఆ రోజు మరి గతంలో ఏ ప్రెసిడెంట్ కూడా తిరగలే, అది ఒప్పుకోవాలి. మీరు గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రోజుకు 450 కిలోమీటర్లు తిరిగినా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఉమ్మడి మెదక్ జిల్లాలో దాదాపు 2000 గ్రామాలు ఉంటాయి. ఆ 2000 గ్రామాల్లో ప్రతి గ్రామంలో కనీసం ఒక 10 మంది పేర్లు పిలవగలుగుతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఇప్పటికి కూడా కొందరు వేరే పార్టీలకు మారినా కూడా నాతో సత్సంబంధాలు ఒక కుటుంబ సభ్యులాగా ఉంటారు. అక్కడ జహీరాబాద్ కానీ నారాయణ ఖేడ్ కానీ ఇప్పటికి వేరే పార్టీలో ఉన్నా కూడా నాకు కలుస్తా ఉంటారు. మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అంటేనే ఆంధ్ర పార్టీ చాలా క్లిష్ట పరిస్థితిలో ఉండే. ఆ క్లిష్ట పరిస్థితిలో మెదక్ నియోజకవర్గం వాళ్ళు రామాయంపేట కానీ వీళ్ళు నాకు అండగా ఉన్నారు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం నడిపించినప్పుడు ఆ రోజు నాకు అండగా ఉండి మెదక్ జిల్లాలో ఏకైక ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీకి అంటే మైనంపల్లి హనుమంతరావు. ఆ క్రెడిట్ గోస్ టు మెదక్ ప్రజలు, అదేవిధంగా రామాయంపేట కాన్స్టిట్యున్సీ మెదక్ ప్రజలు. అంటే ఎందుకంటే రామాయంపేట కాన్స్టిట్యున్సీలో 2 మండలాలు నర్సాపూర్లో పోయినాయి. ఇవాళ నార్సింగి, చేగుంట 2 మండలాలు మా సీనన్నకు పోయినాయి. మరి వాళ్ళ ఆశీర్వాదం ఉంటే 100% సీనన్న నెక్స్ట్ టైం ఎమ్మెల్యే అవుతావు. ఎందుకంటే అవి 2 గట్టి మండలాలు. వాళ్ళ అండగా ఆ రోజు నేను పోయేటప్పుడు తాండాలలో చెప్పిండ్రు, నేను ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించే ఇవన్నీ మీకు ఎందుకు బోధిస్తా ఉన్నా అంటే నేను మీకు అండగా ఉంటా. ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఒకటి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. చాలా మంది ఏంటంటే మేము ఇది చేసినాం అది చేసినాం అంటున్నారు. ఏ ప్రభుత్వం చేసినా కూడా అవన్నీ మన డబ్బులే. అది మన వాళ్ళు గ్రహిస్తలేరు. అరే వాళ్ళు మాకు అది ఇచ్చిండ్రు ఇది ఇచ్చిండ్రు అంటారు. ఏమైనా కూడా అప్పు చేసినా ఏం చేసినా ఇలా ప్రతి మనిషి మీద లక్షల అప్పు ఉంది, లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. ఇంట్లోకి వెళ్ళిస్తే డెఫినెట్ గా అప్రిషియేట్ చేస్తుంది. ఎన్నికలకు ముందు కొంతమంది అన్నారు, అరే హనుమంతన్న ప్లేట్లు గ్లాసులు ఇచ్చి ప్లేట్లు.
చేయించేటువంటి సత్తా వాళ్ళకుంది. కాబట్టి నన్ను అడిగితే ఇట్లాంటి మీటింగ్లు పెట్టాల్సిన అవసరమే లేదని నేను అంటా ఉన్నాను. ఇప్పుడు నిలబడ్డటువంటి వ్యక్తుల్లో ఒక్కసారి కళ్ళు మూసుకొని మీరు ఆలోచించుకొని కళ్ళు తెరిసే వరకే మీకు ఏ అభ్యర్థికి ఓటేయాలో ఇక్కడే డిసైడ్ అయిపోతారు. అంటే అటువంటి అభ్యర్థులు అవతల పక్క నిలబడి ఉన్నారు. మరి బిజినెస్ చేసేవాళ్ళు రాజకీయం చేస్తే ఎట్లా ఉంటది? మళ్ళీ బిజినెస్ లాగానే ఉంటది కానీ రాజకీయం లాగా ఉండదు. రాజకీయం చేసేవాడు మరి ఆయన ఎన్నో ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఈరోజు మనం నిలబెట్టిన క్యాండిడేట్స్కి ఎంతో మంది లక్షలాది మంది విద్యార్థులను ఈరోజు మన సమాజానికి అందించాడు. మంచి విద్యా సంస్థలు ఉన్నటువంటి వ్యక్తి, మరి మంచి చెడు తెలిసిన వాడు, పేదవాళ్ళ బాధలు గుర్తించిన వాడు. ఎందుకంటే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు జాయిన్ చేసినప్పుడు ప్రతి ఒక్కరూ మాట్లాడతారు, అన్న మా పరిస్థితి ఇది సార్, మేము ఇంతకంటే కట్టలేము సార్, మేము మా అబ్బాయిని ఇంత పెద్ద చదువు చదివించాలని కోరికుంది, మరి వాడు మీ కాలేజీలో చదువుతా అంటాడు అని అన్నప్పుడు మానవతా దృక్పథంతో వాళ్ళకి ఎంతో మందికి హెల్ప్ చేసి ఉంటాడు. అటువంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే రాజకీయాల్లో పనిచేస్తారు. ఇప్పుడు రేపు మీ సమస్యలు తన సమస్యలుగా కూడా తీసుకొని మాట్లాడాలి అంటే మీ సమస్యల మీద అవగాహన ఉండి ఉండాలి. కాబట్టి ఈరోజు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ మీద కానీ, ఎంప్లాయీస్ మీద కానీ, గ్రాడ్యుయేట్స్ వారి సమస్యల మీద కానీ అన్నింటిలో అవగాహన తప్పకుండా కలిగి ఉన్న వ్యక్తి ఎవరు అంటే నరేందర్ గారు అన్న అని చెప్పి మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. వారు మీకోసం, మీ సమస్యల కోసం వాటి పరిష్కారం కోసం 100% కౌన్సిల్లో మాట్లాడతారు, వాటిని పరిష్కరింప చేసే దిశగా ముందుకెళ్తారు. వారి వెనకాల ఇక్కడ కూర్చున్న పెద్దల మేమందరం కూడా ఉంటామని తెలియజేస్తా ఉన్నాను. మరి జీవన్ రెడ్డి గారు ఒక్కరే ఉండేది కౌన్సిల్లో, అయినా కూడా ఆయన అరుస్తానే ఉండేటాడు సమస్యలు చెప్పుకుంటూ. కానీ ఏ ఒక్క రోజు కూడా ఆ ప్రభుత్వం నుంచి చలనం లేదు. కానీ ఈరోజు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాకనే ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు, డిఎస్సి పెట్టారు, ప్రమోషన్లు ఇచ్చారు. మరి ఈ విధంగా ఎన్నో రకాల ట్రాన్స్ఫర్స్, ఎన్నో సంవత్సరాల నుంచి పేరుకుపోయిన ట్రాన్స్ఫర్.